Welcome to EVS study circle. ఇవాల్టి current affairs. మోదీకి మారిషస్ దేశం యొక్క అత్యున్నత పురస్కారం. భారత ప్రధాని నరేంద్ర మోడీకి మారిషస్ దేశ అత్యున్నత పురస్కారమైన the Grand Commander of the Order of the Star and Key of the Indian ఓషన్ను ప్రదానం చేశారు. ఇలాంటి అవార్డును పొందిన మొదటి వ్యక్తి మన PM గారు. అలాగే ఈ అవార్డును మారిషస్ దేశ ప్రధాని అయిన నవీన్ చంద్ర రామ్ గులం ప్రకటించారు. అయితే మన మోదీ ఇప్పుడు ఎందుకోసం వెళ్ళారంటే అక్కడికి మారిషస్ దేశం యొక్క స్వతంత్ర వేడుకలకి ఈయన వెళ్ళడం జరిగింది. అలాగే మారిషస్ దేశానికి స్వతంత్రం వచ్చిన రోజు మార్చి 12, 1968. ఇది బ్రిటన్ దేశం నుంచి స్వాతంత్రాన్ని పొందింది. మారిషస్ దేశం 1992 నుంచి రిపబ్లిక్ దేశంగా నిలిచింది. మారిషస్ దేశం యొక్క క్యాపిటల్ వచ్చేసి పోర్టు లూయిస్. కరెన్సీ వచ్చేసి మారిషియన్ రూపీ. అయితే మోడీ ఈ అవార్డు తీసుకుంటున్న తరుణంలో ఇలా అన్నారు, ఇది నా ఒక్కడికే కాదు, 140 కోట్ల మంది భారతీయులకు దక్కిన గౌరవం అని అన్నారు. రెండు దేశాల మధ్య దశాబ్దాల అనుసంధానానికి గుర్తుగా మారిషస్లో కొత్త పార్లమెంట్ భవన నిర్మాణానికి సహకరిస్తామని హామీ ఇచ్చారు. అలాగే గ్లోబల్ సౌత్ భద్రత కోసం మహాసాగర్ విజన్ ప్రకటించారు. మన నరేంద్ర మోడీ గారు మారిషస్ అధ్యక్షుడైన ధరమ్ గోకుల్తో భేటీ అయ్యారు. ఈ గోకుల్ దంపతులకు మోదీ గారు పవిత్ర గంగాజలిని బహుమతిగా అందించారు. వీటితో పాటు మారిషస్ అధ్యక్షునికి బీహార్కు చెందిన మఖానాను, అలాగే ఆయన సతీమణికి బెనారస్ సిల్క్ చీరను బహుమతిగా ఇచ్చారు. అలాగే మారిషస్ ప్రధాని అయిన రామ్ గోలం, ఆయన భార్య వీణా రామ్ గోలంలకి ఓవర్సీస్ సిటిజన్ ఆఫ్ ఇండియా కార్డులను అందజేశారు. SIPRI రిపోర్టు 2022-2024 నివేదిక. SIPRI ఫుల్ ఫామ్ వచ్చేసి Stockholm International Peace Research Institute. అయితే ఈ సంస్థ ఇటీవల ప్రపంచంలో ప్రస్తుతం ఆయుధాలను దిగుమతి చేసుకుంటున్న టాప్ 10 దేశాల జాబితాను విడుదల చేసింది. అవి వచ్చేసి first Ukraine 8.8%, next India 8.3%, మూడో స్థానంలో ఖతార్ 6.8%తో నిలిచింది. అలాగే ప్రపంచంలో ప్రస్తుతం ఆయుధాలను ఎగుమతి చేస్తున్న దేశాల జాబితాను కూడా విడుదల చేసింది. అవి అమెరికా వచ్చేసి 43% ఎగుమతి చేస్తుంది. అలాగే ఫ్రాన్స్ 9.6%, మూడో స్థానంలో రష్యా 7.6% ఆయుధాలను ఎగుమతి చేస్తుంది. అయితే మన భారతదేశం రష్యా నుండి 38% ఆయుధాలను దిగుమతి చేసుకుంటుంది. దీని తర్వాత ఫ్రాన్స్ నుంచి 28% దిగుమతి చేసుకుంటుంది. The వరల్డ్ ఎయిర్ క్వాలిటీ రిపోర్ట్ 2024. ఈ రిపోర్ట్ను IQAir అనే సంస్థ విడుదల చేస్తుంది. ఈ IQAir అనే సంస్థ స్విట్జర్లాండ్ కేంద్రంగా పనిచేస్తుంది. ప్రపంచంలో అత్యధికంగా కాలుష్యం వెలువడే 20 నగరాల్లో 12 భారతదేశంలోనే ఉన్నాయని వెల్లడించింది. అయితే ఇందులో మొదటి ప్లేస్లో ఉన్నది మేఘాలయలోని బైర్నిహాట్ అనే నగరం తొలి స్థానంలో నిలవగా, తర్వాతి స్థానంలో ఢిల్లీ ఉంది. అలాగే ప్రపంచంలో అత్యంత కాలుష్యపూరిత రాజధానిగా ఢిల్లీ తొలి స్థానంలో నిలిచింది. 2023 నివేదిక ప్రకారం భారతదేశం మూడో స్థానంలో అత్యంత కాలుష్య దేశంగా ఉండగా, ప్రస్తుతం అంటే 2024లో ఐదో స్థానానికి చేరుకుంది. ప్రపంచవ్యాప్తంగా అత్యంత కాలుష్య దేశాల జాబితాలో మొదటి స్థానంలో చాద్ నిలవగా, రెండో స్థానంలో కాంగో, మూడో స్థానంలో బంగ్లాదేశ్, నాలుగో స్థానంలో పాకిస్తాన్ ఉండగా మన భారతదేశం ఐదో స్థానంలో ఉంది.